హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to my channel. And ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి మా ఇంట్లో పూజ ఎలా జరుపుకున్నామో జస్ట్ ఫ్యూ క్లిప్స్ అయితే యాడ్ చేశాను. మొత్తం వీడియో అయితే తీయలేకపోయాను, పూజ చేసుకోవాలి కదా అని. అండ్ మా చిటితల్లి అయితే పొద్దున్నే లేచిన వెంటనే కలరింగ్స్ అయితే వేసేసుకుంది. సో వాళ్ళు ఆడుకునే టైంలో నేనైతే ఫ్రెష్ అయిపోయి మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని నేను మా చిట్టి తల్లి అయితే కాళ్ళకి పసుపు అయితే రాసేసుకున్నాము. అండ్ మా హస్బెండ్ పూజ అయితే స్టార్ట్ చేసేసారు. ఆయన వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, శతనామావళి అన్నీ చదువుతున్నారు. నన్నైతే అక్షింతలు, పూలు అయితే వేయమన్నారు. ఇక్కడ ఏమనుకోకండి, మా బాబు వీడియో తీస్తున్నాడు. సో వాడికి రావట్లేదు వీడియో ఎలా తీయాలో.
అండ్ నేనైతే అంత అభిషేకం చేసేసాను. అండ్ మా పిల్లలతో కూడా చేపించేద్దామని అనుకున్నాము. వాళ్ళకి చిన్నప్పటి నుంచే ఇలాంటివి అలవాటు చేస్తే పెద్ద అయినాక పెద్దగా ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే తల్లిదండ్రుల్ని చూసే పిల్లలు నేర్చుకుంటారు, అది మంచి అయినా చెడైనా. సో మనం మంచి నేర్పిస్తే వాళ్ళు మంచి నేర్చుకుంటారు. కాబట్టి మాతో పాటు వాళ్ళు కూడా ఏ ఏ పూజలో అయినా వాళ్ళు కూడా మాతో పాటు కూర్చుంటారు. ఇంకా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, ఇలా పూజ చేస్తారు, మనం కూడా చేయాలి అని. మా చిన్నదాంతో, మా బాబుతో ఇలా అభిషేకం అయితే చేయించాము ఇద్దరము. ప్రతిసారి మేము ఎప్పుడు పూజ చేస్తున్నా వాళ్ళు కూడా మాతో పాటు నేర్చుకుంటారు, చూస్తారు, తెలుసుకుంటారు.
పూజ అనేది
అండ్ మా హస్బెండ్ అదంతా అభిషేకం, పాలు అవన్నీ ఒక బౌల్లో వేసేసి శివుడికైతే మళ్ళీ పూజ అనేది చేశాము. ఆ పూలతో, అక్షింతలతో అండ్ నైవేద్యం ఏమో అరటిపండు అయితే పెట్టేశాము. ఇక్కడ మీకు చిన్న స్టోరీ అయితే చెప్తాను.
అసలు విష్ణుమూర్తి అంటే శాలిగ్రాముడు శిలగా ఎలా మారాడో ఈ స్టోరీలో చెప్తాను. తొలేకాదశి రోజున తులసి అనే పవిత్రురాలు విష్ణువుని అంటే శాలిగ్రాముణ్ణి భక్తిగా తపస్సు చేసిందట. ఆమెకు శాలిగ్రాముడు భర్తగా కలిగాడు. విష్ణువు తన భక్తుడిని సంహరించేందుకు తులసిని మోసం చేశాడట. అదే ఆమె తాపత్రయం అయ్యి శాపంగా విష్ణువు శిలగా మారాడు. తులసి మొక్కగా అవతరించింది. అప్పటి నుండి తులసి శాలిగ్రామ పూజ విశేషంగా జరగడం ప్రారంభమయ్యింది. ఈ చిన్న స్టోరీ ఒకటి మీకు చెప్తామని ఈ వీడియోలో అయితే యాడ్ చేశాను. సో అంతా పూజ అయిపోయింది, అందరం హారతి అయితే తీసేసుకున్నాము. ఈ వీడియో నచ్చితే కనుక please like, share
subscribe to my channel. Bye bye.